మీ త్యాగం గొప్పది రన్నా, అన్నా విలేకరన్నా మీ త్యాగం గొప్పది రన్నా. కత్తి మీది సాములాంటి వృత్తి నీదయా, కత్తి మీది సాములాంటి వృత్తి నీదయా, ఎంత కష్టమైన దాటిపోయే శక్తి ఉందయా. అన్నా విలేకరన్నా మీ త్యాగం గొప్పది రన్నా, అన్నా విలేకరన్నా మీ త్యాగం గొప్పది రన్నా. పొద్దు పొద్దున పొద్దు పొడుపు వైతవో, నువ్వు నిద్రనొలిది పెన్ను పేపర్ అట్టుకుంటావు. పొద్దు పొద్దున పొద్దు పొడుపు వైతవో, నువ్వు నిద్రనొదిలి పెన్ను పేపర్ అట్టుకుంటావు. లోకమంత సుడిగాలై చుట్టి వస్తావు, లోకమంత సుడిగాలై చుట్టి వస్తావు, ఆ కబురులన్నీ మూటగట్టి మోసుకొస్తావు. అన్నా విలేకరన్నా నీ త్యాగం గొప్పది రన్నా, అన్నా విలేకరన్నా మీ త్యాగం గొప్పది రన్నా. జై తెలంగాణ. Thank you. మన వేదిక మీద ఉన్నటువంటి పెద్దల కోరిక మేరకు తెలంగాణ అంటేనే జానపదం, జానపదం అంటేనే తెలంగాణ. అట్లనే నేను కూడా మీ అందరికీ తెలుసు. మరి ఒక మంచి జానపద పాట పాడుకుందాం. ఇక్కడ నా దగ్గర ఇన్స్ట్రుమెంట్స్ ఏం లేవు, కనీసం పొద్దున డప్పు ఉండే కానీ ఇప్పుడు డప్పు కూడా లేదు కాబట్టి మీ చేతులే, మీ చప్పట్లే నాకు ఇన్స్ట్రుమెంట్స్ అయితే నేను పాటలు పాడతా. పలుగురాళ్ళ పాడులది బాపోచమ్మ గుళ్ళు, అవి గనుగుల కంచే ఆ కంచే సేల నిలబడి కాళ్ళు మొక్కయ్యో నాపై పాట పాడయ్యో. పలుగురాళ్ళ పాడులది బాపోచమ్మ గుళ్ళు, అవి గనుగుల కంచే ఆ కంచే సేల నిలబడి కాళ్ళు దొక్కయ్యో నాపై పాట పాడయ్యో. పలుగురాళ్ళ పాడుల దిబ్బ పలుగురాళ్ళ పాడుల దిబ్బ పలుగురాళ్ళ పాడుల దిబ్బ పోచమ్మ గుళ్ళు, అవి గనుగుల కంచే ఆ కంచే సేల నిలబడి కాళ్ళు దొక్కయ్యో నాపై పాట పాడయ్యో. చప్పట్లందరూ కొట్టాలి. కాకతీయ కోట మీద కోయిల కూసింది, అది రమ్మని కోరింది. కోయిల పాట కొంత పాడి కొమ్మాలెత్తయ్యో నన్ను సూపు చూడయ్యో. కాకతీయ కోట మీద కోయిల కూసింది, అది రమ్మని కోరింది. కోయిల పాట కొంత పాడి కొమ్మాలెత్తయ్యో నన్ను సూపు చూడయ్యో. గోలుకొండ కిల్లా మీద గొల్లల్ల దిబ్బ, అది గొప్పల్ల దిబ్బ, ఆది బల మీద ఉండి సీతి కొట్టయ్యో బంగారమయ్యో. పలుగురాళ్ళ పాడుల దిబ్బ పలుగురాళ్ళ పాడుల పలుగురాళ్ళ ఇంట్లో ధనమున్నదా నీ ధనము చూసి నన్ను, ధనము చూసి నన్ను దారమోసిన ధనము చూసి నన్ను. దచ్చన్న వారింట్లో ధనమున్నదా నీ ధనము చూసిన గాని ధనము చూసిన గాని గుణము చూడాలే, ధనము చూసిన గాని. Thank you.
జర్నలిస్టుల సభ ఒక గొప్ప పండుగ సాగుతుంది. మా సారు అల్లం నారాయణ సారు గారు మా తాతగారి మీద రెండు వేల పది తొమ్మిది ప్రాంతంలో అద్భుతమైనటువంటి మరి అప్పుడు కళాకారులన్నా వారి అభిమానులు, ఇక్కడ జర్నలిస్టులు కూడా నిజంగా అందరూ మా తాతగారు మిద్దెరాములు గారు మరణించిన మన వేములవాడ ప్రాంత గొప్ప కళాకారులు అని చెప్పి వారు మంచి కథనాలు రాసి వారిని ప్రపంచవ్యాప్తంగా తెలియజేసినటువంటి కళాకారులందరూ కూడా మా మిద్దెరాములు కళాపీఠం తరపున వారి మన్మన్ తరపున అందరికీ మా పాదాభివందనాలు, మా కళాభివందనాలు తెలియజేస్తూ మరి మా చెల్లె నాగలక్ష్మి ఒక పాటతో పాడ.
ఇప్పటిదాకా నేను వాడిన పాటలు చూసిర్రు. ఈ ఈ వినీత్ అన్న ఒగ్గు కథ మంచిగా చెప్తాడు. ఈ అన్న తర్వాత మా శ్రీకాంత్ అన్న మంచిగా చెప్తాడు. మరి ఈ అన్న ఉన్నప్పుడు ఒగ్గు కథ వినాలి కదా, లైవ్ లో వినాలంటే అదృష్టం ఉండాలంటారు. పాడమ్మా.
ఏ తప్పకుండా. మరి సందర్భం వాస్తవంగా నేను వేరే కాడ నుంచి నాకు ఈ విషయం అంటే పొద్దున రఫీకానే ఎప్పుడు కానీ వేరే కాడ ఉన్నా సందర్భానుసారం ఇక్కడికి రావడం జరిగింది. అందరికీ కళాభివందనాలు తెలియజేస్తూ ఒక్కసారి చిన్నగా మీ అందరి కోరిక మేరకు మా తాతగారి మరి సారు ముంగట ఒక పదం. హరిహరి రఘునందన హరి బ్రహ్మాండమా లోక సంచారి మంత్ర మానెల్లు మానేరుగడ్డ మరువన్న తల్లి విద్య నేర్పినవాడ వీరన్ మల్లు బుద్ధి చెప్పిందారా పోరాచారి అమ్మవారు పార్వతి పదివేల దండమే ఓ రామ రామో. అగదుడు అగదుడు కరల కంఠుడు గౌరీ మనోహరుడు నీలకంఠుడు నిత్యానందుడు పులించరు అంబరతరుడు పరిచరు అంబరతరుడు లోకాల శంకరుడు ఎవడాల రాజన్న. ఆగో ఎవలాడ రాజన్న శివునికి చిన్న బిడ్డ శివనల్లి మాత గౌరి కోడలు గంభీరవాణి గౌలాడి బిడ్డ ఘనస్వారి ఎల్లు మాధురాడి బిడ్డ మాధురాలి ఎల్లమ్మ. నాకు పావులు పట్టింది నడికట్టు కట్టింది చేరుపోతులు పట్టింది జడ కొప్పులేసి రేణుకా ఎల్లమ్మ ఎట్లా వస్తున్నది అని ఇట్లా రేణుకా ఎల్లమ్మ చరిత్రలు మల్లన్న చరిత్రలు ఇట్లా మా తాతగారు ఇట్లా చెప్పుకుంటా పోయేది. చాలా అందరికి కూడా ధన్యవాదాలు. మనకు చిన్న జర్నలిస్ట్ మీద ఇప్పుడే రాగా రాగా చిన్న ఒకటి అందరు కూడా చప్పట్లు కొట్టాలి దయచేసి. జర్నలిస్టులం మేము జర్నలిస్టులం, జనం గుండె చప్పుల్లం కలంగలం కార్మికులం. జర్నలిస్టులం మేము జర్నలిస్టులం, జనం గుండె చప్పుల్లం కలంగలం కార్మికులం. అనుదినం అనుదినం శ్రామికులం అభివృద్ధి కాముకులం. అనుదినం శ్రామికులం అభివృద్ధి కాముకులం. అభాగ్యులకు అండగా నిలిచేటి ఆకులం, అభాగ్యులకు అండగా నిలిచేటి ఆకులం.
మేము జర్నలిస్టులం, జనం గుండె చప్పుల్లం, కలం గలం కార్మికులం, జనం గుండె చప్పుల్లం, కలం గలం రేయి పగలు లేకుండా సెలవనేది లేకుండా, రేయి పగలు లేకుండా లేకుండా ఉరుకుల పరుగుల నడుమ వార్తలెన్నో సేకరిస్తూ, ఉరుకుల పరుగుల నడుమ వార్త
కార్మికుల. సెలవనేది లేకుండా కుల నడుమ వార్తలెన్నో సేకరిస్తూ
జనహితమే మన మతమని చాటి చెప్పుతుంటాము, జనహితం మన మతమని చాటి చెప్పుతుంటాము, జనం తరపు మనుషులమై అభయాస్తమిస్తాము, జనం తరపు మనుషులమై అభయాస్తమిస్తాము.
చాటి చెప్పుతుంటాము.
జన ఆ జర్నలిస్టులం మేము జర్నలిస్టులం, జనం గుండె చప్పుల్లం, కలంగలం కార్మికులం, కలంగలం కార్మికులము.
గలం కార్మికుల.
జై జర్నలిస్ట్ అన్న.
జై జర్నలిస్ట్.
ఒకసారి అందరు సప్ప సప్ప ఉన్నారు, మరి ఎందుకు మీ సభనే.